గాంధీ జయంతి విజయదశమి పర్వదినం సందర్భంగా వివిధ గ్రామాల్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు, గ్రీన్ అంబాసిడర్లకు నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. మండల కేంద్రమైన అమృతలూరులో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం జాతిపిత మహాత్మా గాంధీ ఎంతో కృషి చేశారని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ అన్నారు. గాంధీ జయంతి దసరా పండుగ సందర్భంగా మండల కేంద్రం అమృతలూరులోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏర్పాటైన సభలో ఆయన మాట్లాడారు. అమృతలూరుతో పాటు గోవాడ, ఎవలర్రు, తురుమెల్ల, పెదపూడి, పాంచాలవరం గ్రామాల్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు, గ్రీన్ అంబాసిడర్లకు మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్, విశ్రాంత ఉపాధ్యాయుడు కొత్తపల్లి భాస్కర్రావు ఆర్థిక సహకారంతో నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. ఆర్యవైశ్య సంఘ అధ్యక్ష కార్యదర్శులు కాకరపర్తి శ్రీనివాసరావు, కొల్లిపర మణికంఠ చేతుల మీదుగా ఈ సేవా కార్యక్రమాన్ని చేశారు. తొలుత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రత్నప్రసాద్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ సిద్ధాంతం ప్రకారం దేశానికి గ్రామీణ ప్రాంతాలే పట్టుగొమ్మలని, అటువంటి గ్రామాలను పరిశుభ్రంగా ఉంచేందుకు గ్రామ పంచాయతీల్లోని పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న సేవలు ఎనలేనివని చెప్పారు. మహాత్మా గాంధీ కులమతాలకు అతీతంగా పనిచేశారని, ఈరోజు మనమందరం ఇటువంటి వాతావరణంలో ప్రశాంతంగా ఉన్నామంటే స్వాతంత్ర ఉద్యమంలో ఆయన పోరాటాలేనని గుర్తు చేశారు. మహాత్మా గాంధీ స్ఫూర్తితో తమ మిత్ర బృందం తరపున పేదలకు పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. కార్యక్రమంలో గ్రంథి సురేష్, కాకరపర్తి రామారావు, చిరంజీవి, పరుచూరి శంకర్, కొత్త నాగేశ్వరరావు, దుర్గాప్రసాద్, ఎంటూరి విజయభాస్కర్, వెనిగల్ల ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ గారి జయంతి. మరి జయంతి సందర్భంగా మన ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో మహాత్మా గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ మహాత్మా గాంధీ గారంటే ఏదో ఒక కులానికో మతానికో ఒక వర్గానికో సంబంధించిన వారు కాదు, అందరికీ మనం ఇలా ఇంత మంచి వాతావరణంలో, స్వేచ్ఛ వాతావరణంలో ఉన్నామంటే స్వతంత్రం శాంతియుతంగా మరి ఉద్యమం చేసి మరి స్వతంత్రం తెచ్చిన మహానుభావుడు. అదే కాకుండా ఆ రోజుల్లో మరి హరిజనులని ఇంకొకళ్ళని దూర దూరంగా ఉంచుతుంటే కాదు, అందరూ ఒకటేనని చెప్పి మరి మంచినీళ్ళు బావి దగ్గర కానీ దేవాలయాల్లో కానీ తీసుకొచ్చిన మహానుభావుడు. మరి ఆయన ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల గురించి వాళ్ళకి ఏదైనా చేయాలనే ఆశయంతో ఉంటాడు. అందుకే మేము మా మిత్ర బృందం ఎప్పుడు ఈ పేదలకి సంబంధించిన కార్యక్రమం ప్రతి గాంధీ జయంతికి చేస్తుంటాం. మరి ఆ సందర్భంగా ఈరోజు కొత్తపల్లి భాస్కరరావు గారు, నేను అమృతలూరు, పాంచాలవరం, గోవాడ, తురుమిళ్ళ, ఎలవరు గ్రామాలకు చెందిన పారిశుద్ధ్య కార్మికులకి బట్టలు ఇవ్వడం జరుగుతుంది. వాస్తవంగా ఈరోజు దుర్గాదేవి దసరా కూడా కలిసి రావటం, మరి పారిశుద్ధ్య కార్మికులంటే మరి అత్యంతంగా మరి అందరం మరి మనం పారేసినవి కానీ, మరి మన చివరికి మనం రోడ్ల మీద వదిలేసినవి కానీ అటువంటి అన్నింటి కూడా మరి పారిశుద్ధ్య కార్మికులు చేస్తారు. మరి అటువంటి వారికి గతంలో కరోనా వచ్చినప్పుడు మేము ఇవ్వడం జరిగింది. తర్వాత అనేక రకాలుగా మరి ప్రతి గాంధీ జయంతికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంలో ఈ పేద వర్గాలకే మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. దానికి అనేక మంది దాతలు కానీ మిత్రులు కానీ సహకరిస్తుంటారు. మరి ఈ కార్యక్రమానికి భాస్కరరావు గారు, కొత్తపల్లి భాస్కరరావు గారు నేను ఇవ్వడం జరిగింది. మరి పారిశుద్ధ్య కార్మికులంటే మరి మన అందరికీ తెలుసు, సమాజంలో వాళ్ళు లేకపోతే ఈ వర్షాకాలం మనందరం కూడా జ్వరాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వారికి నూతన వస్త్రాలతో చిన్నగా మరి చిరు సత్కారంగా మరి మేము ఇవ్వాలనుకున్నాం. మరి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం అది. మరి దీనికి సంబంధించి మన ఆర్యవైశ్య
గారు పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండో తారీఖున గుజరాత్లోని పోరుబందర్లో జన్మించారు. ఆయన అన్ని కులాలని ఒకే తాటి మీద నడిపించారు. ఏంటి ఈయన కృషి వల్ల మనం ఈరోజు చాలా ఫ్రీ ఫ్రీడమ్గా ఉన్నాం. ఇలా ఇటు కూర్చున్నామంటే ఆయన దయే, లేకపోతే బానిసలుగా ఉన్నాం ఒకప్పుడు బ్రిటిష్ వారి కింద. ఆయన చేసిన కృషి వల్ల మనం ఈరోజు స్వేచ్ఛాయుతంగా ఉన్నాం. ఇంతవరకు.
ఎలవరు పల్లి బాయ్ ఆడా వచ్చిందా? ఆడా వచ్చేది.